గుడ్ మార్నింగ్ నమస్తే to all investors and traders అందరం బాగుందా అందరూ ఉండా- ఉండాలని కోరుకుంటూ TODAY MIRROR YouTube south మీ సీనియర్ సిటిజన్ దయచేసి స్కిప్ చేయకుండా చూడండి స్కిప్ చేస్తే మధ్యలో ఇంపార్టెంట్ వార్తగా నాకు కామెంట్ మిస్ కావచ్చు నా కామెంట్ అండ్ కాంటెంట్ నచ్చితే సబ్స్క్రైబ్ చేసుకొని లైక్ చేయగలరు మీ యొక్క లైక్ సబ్స్క్రైబ్ నాకు మరో సపోర్ట్ వస్తుంది ఈరోజు twenty fourth March two thousand twenty four first ఒక disclaimer it is educational purpose only I'm not SEBI advisor and it is not buying and selling recommendation గుర్తించండి స్మాల్ అడ్వైజర్ రోజు మా దగ్గరనే to keep always fifty percent cash in reserve stock మార్కెట్లో చేసే మిస్ చాలామంది మిస్టేక్ అయితే ఒకసారి పెట్టుబడి పెట్టకుండా మన సిప్ మీటర్లో కొద్ది కొద్ది ఇన్స్టాల్మెంట్ మీద పెట్టాలి ఎందుకంటే మనం కొన్న షేర్లు ఒకవేళ తగ్గినా కానీ వాటిని అవరేజ్ చేసుకో అవరేజ్ చేసుకోవాలి అది గుర్తించండి సో ఇక్కడ వివిధ ర- పత్రికలు వచ్చిన వార్తలను బట్టి ఇక్కడ షేర్ అని చెప్ప జరుగుతుంది ఆల్మోస్ట్ ఇక్కడ అన్ని ఫండమెంటల్స్ సంబంధించిన షేర్లే వార్త నేను చెప్పడానికి ప్రయత్నం చేస్తాను ఒకవేళ ఈ వార్తలు ఈ వార్తను బట్టి పెరిగే పెరిగే అవకాశం ఉంటుంది ఒకవేళ ఈ- ఈ గ్యాప్ అప్ ఫైవ్ పర్సెంట్ ఎక్కువైతే దీన్ని మనం వదిలేసి తర్వాత కూల్ ఆఫ్ అయితే కొనాలి అండ్ కొనే ముందు కూడా మనం టెక్నికల్గా చూడాలి ఒక ఎందుకంటే టెక్నికల్ కూడా అది పాజిటివ్ ఉందా నెగిటివ్ ఉందా చూసిన తర్వాత కొనాలి ఎందుకంటే ఇది ఈ వార్తను బట్టి పెరిగిన తర్వాత డ్రాప్ అయ్యే అవకాశం ఉంటుంది కాబట్టి దీ వార్త అనంతరము వీటన్నిటి మీద కూడా టెక్నికల్ అనాలిసిస్ ఉంటుంది అక్కడ లెవెల్స్ కూడా చెప్తాను అక్కడ రెండు ఇండికేటర్స్ ఉప ఉపయోగించాము ఒకటేమో మూవింగ్ అవరేజెస్ అండ్ ఆర్ఎస్ఐ వాటిని బట్టి వాటి బేసిస్ బట్టి కూడా మన షేరును కొ- కొనడానికి వీలుందా లేదా కూడా గు- గు- గుర్తించాలి సో ఇక్కడ ఫండమెంటల్ షేర్స్ ఉంటాయి అండ్ మా మిగతా షేర్స్ ఉంటాయి ఒకవేళ ఫండమెంటల్ షేర్స్ ఉన్నప్పుడు ఒకవేళ లెవెల్స్ కన్నా తక్కువ ఉన్నా కానీ దాన్ని కొద్ది కొద్దిగా తీసుకోవడానికి ప్రయత్నించాలి సో మనం వార్తలకు వెళ్దాం ఆంధ్రజ్యోతిలో కార్ కార్లు మరింత ప్రియమైన వార్త వచ్చింది ఆల్మోస్ట్ అన్ని అన్ని కంపెనీ కారు కార్లకు సంబంధించిన ఫోర్ వెహికల్స్ పెరగడానికి అవకాశం ఉందని ఫస్ట్ ఏప్రిల్ నుంచి అన్ని పత్రికలు చెప్తున్నాయి కాబట్టి ఈ షేర్ కొద్దిగా పెరగడానికి అవకాశం ఉంది ఎందుకంటే దానిలో రెవెన్యూ ఇన్కమ్ పెరిగి లాభం వచ్చే అవకాశం ఉంది అండ్ బిజినెస్ స్టాండర్డ్ ప్రకారం రియల్ ఎస్టేట్ కంపెనీ అయిన డిఎల్ఎఫ్ సుమారు seventy four K seventy four K thousand thousands కోట్ల సేల్స్ రావచ్చు అనే హౌసింగ్ ప్రైస్ నుంచి ఎస్టిమేట్ చేస్తుంది అంటే డెబ్బై నాలుగు వేల కోట్లు అది గుర్తించండి సో ఈ షేర్ ఈరోజు లైమ్ లైట్ ఉండే ఉండే అవకాశం ఉంది ఇంకోటి లైవ్ మింట్ ప్రకారం ట్రెండింగ్ షేర్ కింద జిఐసి ఇచ్చారు అండ్ మన ఇన్సూరెన్స్ సంబంధించింది అండ్ బిజినెస్ లైన్ ప్రకారము వాళ్ళ బ్రోకర్ కాల్ కింద బ్లూ జెట్ టికెట్ ఇచ్చారు ఈ బహుశా ఈ మధ్య కొత్త లిస్ట్ అయిన లిస్ట్ అయిన కంపెనీ అనుకుంటా సో మనం టెక్నికల్ చూద్దాం తర్వాత ఇందులో ఏ- మన ఎన్ఎండిస్లో కొద్ది రోజు స్ట్రైక్ స్ట్రైక్ జరుగుతుంది అది కాల్ ఆఫ్ అయ్యి నార్మల్కి నార్మల్సీ వచ్చినట్టు వార్త వచ్చింది కాబట్టి ఈ షేర్ కూడా ఈరోజు లైమ్ లైట్ ఉండే అవకాశం ఉంది అండ్ ఇది ఒక మంచి ఫండమెంటల్ కంపెనీ ఇప్పుడు మంచి తక్కువ రేట్ ఉంది దీన్ని six months one year hold చేస్తే మంచి రిటర్న్ వచ్చే అవకాశం ఉంది అది గుర్తించండి అకౌంట్స్ ప్రకారం బులిష్ షేర్ కింద అశోక్ లేలాండ్ అశోక్ లేలాండ్ కూడా ఫండమెంటల్ కంపెనీ ఇది కూడా కింది లెవెల్ కింది లెవెల్కు వచ్చేసి మరి పె- పెరుగుతుంది ముందు ముందు పెరిగే అవకాశం ఉంది ఇది మామూలుగా All type of vehicles, four wheelers, commercial vehicles కాకుండా ఎలక్ట్రికల్ వెహికల్స్ పోతుంది కాబట్టి మంచి ఫండమెంటల్ కంపెనీగా గుర్తించండి. నెక్స్ట్ మన యాక్సిస్ యాక్సిస్ సెక్యూరిటీస్ వాళ్ళు ఒక షేర్ను రికమెండ్ చేశారు. హెల్త్ కేర్ గ్లోబల్ ప్రస్తుతం ఫైవ్ ట్వంటీ ఉంది, target five seventy five. So దీన్ని మన టెక్నిక్ కూడా చూద్దాం. ఫైనాన్స్ ఎక్స్ప్రెస్ రకం ఎన్సీసీ ఎన్సీసీ మీద ఒక వార్త వచ్చింది. దానికి ఒక ఆర్డర్ వచ్చింది. ఇంతకుముందు చెప్పండి, ఎన్సీసీ కూడా మన అమరావతికి, మన ఏపీలో కూడా ఆర్డర్స్ రావ రావడానికి అవకాశం ఉన్నది. ఇది one thousand four eighty orders వచ్చినట్టు వార్త వచ్చింది, ముఖ్యంగా ఇప్పుడు బీహార్ నుంచి. సో ముందు ముందు ఈ షేర్ పెరగడానికి అవకాశం. ఈ షేర్ కూడా బాగా, అన్ని షేర్లు మాత్రమే, ఈ షేర్ కూడా కరెక్టే ఉంది. సో ఇది ముందు పెరగడానికి అవకాశం ఉంది. ఇది కూడా ఒక ఫండమెంటల్ కంపెనీగా రియల్ ఎస్టేట్కి సంబంధించి గుర్తించవచ్చు. నెక్స్ట్ వార్త P L scheme, product link insurance scheme మన ఫుట్వేర్కు, లెదర్ కూడా ఇవ్వ ఇవ్వబోతున్నట్టు మన ఒక డ్రాఫ్ట్ క్యాబినెట్ దగ్గర నోట్ అయినా చెప్తున్నారు కాబట్టి లేబర్ మన ఫుట్వేర్కి సంబంధించిన షేర్ పెట్టడానికి అవకాశం ఉంది, అది గుర్తించండి. స్టాక్ ఎక్స్చేంజ్ ప్రకారం ట్రెండింగ్ షేర్ కింద ఎంఆర్పీలో ఉంది, అది కూడా మనం టెక్నికల్ చూద్దాం. సిఎన్బిసి ఎయిటీన్ ప్రకారము సిస్ అనే కంపెనీ ఉంది, అది బైబ్యాక్ పెట్టింది. ఇది మామూలుగా సెక్యూరిటీకి సంబంధించినది అండ్ మన ఏటీఎంకు పే క్యాష్ సప్లై చేస్తుంది. ఇది ఒక ఫండమెంటల్ కంపెనీ. దాని ఒక బోర్డు మీటింగ్ ఉంది, రేపు ఉంది ట్వంటీ ఫిఫ్త్ నాడు. సో బోర్డు మీటింగ్లో బైబ్యాక్ ఉంది. ఇది ఇంతకుముందు ఆల్మోస్ట్ మూడు సార్లు బైబ్యాక్ చేసింది, అది రేట్ ఫైవ్ ఫిఫ్టీ. ప్రస్తుతం ఇది త్రీ ట్వంటీ త్రీ ట్వంటీ ఉంది. మన ఫ్రైడే నాడు థర్టీ రూపీస్ పెరిగి తర్వాత ఇరవై రూపాయల లాభంతో ముగిసింది. సో ఈ రేపు ఈ రోజు ఈ షేర్ కూడా లైమ్లైట్ నుంచి అవకాశం ఉందో గుర్తించండి. నెక్స్ట్ ఒక వార్త వచ్చింది పవర్ పవర్ గ్రిడ్ మీద. పవర్ గ్రిడ్ తనకున్న సబ్సిడీ కంపెనీలో అన్ని అమ్మటానికి ప్రయత్నం చేస్తుంది. దాని ద్వారా ఫోర్ ట్వంటీ ఫోర్ క్రోర్స్ రావచ్చని అంచనా వేస్తుంది, అది గుర్తించండి. సో దీని మూలంగా కూడా ఈ షేర్ కూడా ఈరోజు లైమ్లైట్ ఉంచే అవకాశం ఉంది. సో ఇవన్నీ ముఖ్యంగా ప్రధాన వార్తలు. సో వీటి యొక్క మన టెక్నికల్ అనాలిసిస్ చూద్దాం. టెక్నికల్ అనాలిసిస్ అంటే మీ షేరు కొనడానికి వీలుందా, దాని టెక్నికల్ లెవెల్స్ ఎలా చూడాలి, అప్పుడే మనకు దీని నుంచి లాభాలు వచ్చే అవకాశం ఉంటుంది. సో ఇక్కడ మీకు ఇక్కడ చూస్తే చార్టులో చార్టు చూస్తే ఇవి క్యాండిల్ చార్టు మీకు తెలుసు. ఈ ప్రతి ప్రతి ఒక్క క్యాండిల్ ఒక రోజుకు సంబంధించింది. సో దీన్ని బట్టి మనకు తెలుస్తుంది ఇది కంటిన్యూ పెరుగుతూ తగ్గుతుందని. కాబట్టి ఇది ఇది కాక ఇక్కడ రెండు ఇండికేటర్స్ ఇవ్వడం జరిగింది. ఒకటేమో ఆర్ఎస్ఐ అంటారు, ఇది ఆర్ఎస్ఐ, ఇది రిలేటివ్ స్ట్రెంత్ ఇండెక్స్. ఇది జీరో టు హండ్రెడ్ ఉంటుంది. ఎప్పుడైతే zero to zero to thirty ఉంటుందో అది కంప్లీట్ బేరిష్ అన్నట్టు తగ్గడానికి అవకాశం ఉంటుంది. ఎప్పుడైతే థర్టీ టు ఫార్టీ ఫైవ్ ఉంటే సైడ్ వేస్ ఉండే ఉండే అవకాశం ఉంది. ఫార్టీ ఫైవ్ టు సెవెంటీ ఉంటే మన బులిష్గా, అండ్ సెవెంటీ టు హండ్రెడ్ అనేది ఓవర్ బాట్ కింద వస్తుంది, అది గుర్తించాలి. సో ఆ లెవెల్ పెరిగిన పెరిగినప్పుడే మనం తీసుకోవాలి, తగ్గినప్పుడు ఎగ్జిట్ ఎగ్జిట్ కావాలి. అది కాక ఇంకొక ఇండికేటరు మూవింగ్ యావరేజ్, అవి twenty days, fifty days, hundred days, two hundred days average కింద ఇక్కడ ఉంటుంది. ఎప్పుడైతే ఏ షేర్ అయితే దీనిపైన ఉంటుందో అది ముందు ముందు పెరగడానికి అవకాశం ఉంటుంది. సో ఈ లెవెల్స్ ముఖ్యంగా ఫండమెంటల్ షేర్ వచ్చినప్పుడు ఈ లెవెల్స్ కింద ఉన్నప్పుడు అప్పుడు వంద షేర్లు కొనే బదులు ట్వంటీ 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 ఫైవ్ చొప్పున కొనాలి. కొద్దిగా లెవెల్ పెరిగిన కొద్దీ పెంచుకోవాలి. తగ్గినప్పుడు కొద్దిగా మనం వెయిట్ చేసి మళ్ళీ ఆ లెవెల్స్ కోసం చూస్తుంటే లాభాలు వచ్చే అవకాశం ఉంటుంది. సో రోజు మాదిరిగానే ఈ రోజు మనం ఫస్ట్ సిల్వర్ బీస్ అనేది చూద్దాము.
సిల్వర్ బి యొక్క ఇప్పుడు ఆర్ఎస్ఐ ఫిఫ్టీ టూ ఉంది, ప- పర్వాలేదు. అండ్ ఆల్మోస్ట్ మూవింగ్ యావరేజ్కు ఉంది. బట్ నిన్న ఒక మూవింగ్ యావరేజ్ టచ్ అయ్యి కిందకి వచ్చింది ట్వంటీ డేస్కు. బట్ ఇది త్రీ డేస్ నుంచి ఉంటుంది కాబట్టి ఎప్పుడు ఇది నైంటీ వరకు, ఎప్పుడైతే నైంటీ వరకు కిందకి పోయేంత వరకు ఇక్కడ కొద్దిగా ట్రెండింగ్ ఉండే అవకాశం ఉంటుంది. సో నైంటీ కన్నా కిందకి వస్తే తగ్గే అవకాశం ఉందిగా గుర్తించండి. గోల్డ్ బీస్ గోల్డ్ బీస్ ప్రస్తుతం seventy three rupees seventy four rupees ఉంది. Lowest fifty five rupees, highest seventy five rupees. ఇది కూడా ట్రెండింగ్లో ఉంది, పాజిటివ్గా ఉంది. R S I sixty five sixty six ఉంది. ఇది కూడా ఆల్మోస్ట్ మూవింగ్ యావరేజ్ పైన పైనే ఉంది కాబట్టి ట్రెండింగ్ ఉందని చెప్పుకోవచ్చు. నెక్స్ట్ సిస్. ఇది బైబ్యాక్ ఉంది కాబట్టి ప్రస్తుతం త్రీ ఫిఫ్టీ ఉంది. బట్ మన ఫ్రైడే నాడు ఇది ముప్పై మూడు థర్టీ త్రీ రూపీస్ పెరిగి ఫ్రైడే నాడు ట్వంటీ రూపీస్ లాభంతో ముగిసింది. ప్రస్తుతం త్రీ త్రీ ఫిఫ్టీ ఉంది. అంతకుముందు ఇది lowest two eight seven, highest four eight four. టెక్నికల్గా ఇది ఇంప్రూవ్ ఇంప్రూవ్ అవుతుందని చె- ఇంప్రూవ్ అయింది. ఆర్ఎస్ఐ ప్రకారం అయితే ఫిఫ్టీ ఉంది. ఆర్ఎస్ఐ ప్రకారం ప- పర్వాలేదు. బట్ ఇక్కడ మూవింగ్ యావరేజ్ క్రాస్ కాలేదు. రెండు మూవింగ్ యావరేజ్ క్రాస్ కావాలి, హండ్రెడ్ అండ్ టూ హండ్రెడ్. ఎప్పుడైతే త్రీ సెవెంటీ టూ క్రాస్ అవుతుందో ఇది ఎక్కువ మూమెంట్ వచ్చే అవకాశం ఉందో గుర్తించండి. నెక్స్ట్ ఇది వీటీఐ. ఇది కూడా కొంచెం ట్రెండింగ్ ఉందని ఇవ్వడం జరిగింది. మన వర్ధమాన్ టెక్స్టైల్స్ ప్రస్తుతం త్రీ నైన్ సిక్స్ ఉంది, లోయెస్ట్ త్రీ సిక్స్టీ వన్. ఈ కింద నుంచి ప- పైకి వెళ్ళడానికి ప్రయత్నం చేస్తుంది. పైన టు హైయెస్ట్. ఇది టెక్నికల్గా బాగానుంది, ఫార్టీ సెవెన్ ఉంది. అండ్ కంటిన్యూగా three days four four days పెరిగింది. బట్ ఇది ముందు ముందు పెరగాలంటే ఇది ఫోర్ ఫిఫ్టీ క్రాస్ కావాలి. ఫండమెంటల్ కంపెనీ కాబట్టి ఈ ఈ రేట్లో ఇది మనం కొద్దిగా సిప్ మెథడ్లో, అంటే హండ్రెడ్ షేర్కు బదులు ట్వంటీ ట్వంటీ ఫైవ్ చొప్పున తీసుకుంటూ పోతే లాభాలు వచ్చే అవకాశాలు ఎక్కువ కనిపిస్తుంది. అశోక్ లేలాండ్ కూడా ఫండమెంటల్ కంపెనీ. ప్రస్తుతం టూ టెన్ ఉంది. Two two ten eighty four percent, two eleven అనుకోండి. And lowest one sixty six, highest two sixty four. ఇది కూడా ఫండమెంటల్ కంపెనీ. ఆర్ఎస్ఐ బాగుంది, ఫిఫ్టీ టూ ఉంది. అండ్ కంటిన్యూగా గత ఫైవ్ డేస్ నుంచి కంటిన్యూగా పెరుగుతుంది. బట్ ఇక్కడ యావరేజ్ ప్రకారం టూ టూ సిక్స్టీన్ క్రాస్ అయిన తర్వాత ఇంకెక్కువ అమౌంట్ వచ్చే అవకాశం ఉంటుంది. సో ఫండమెంటల్ కంపెనీ కాబట్టి సిప్ మెథడ్లో కూడా దీన్ని కొద్దిగా తీసుకోవచ్చు. Next union bank. Union bank కూడా రికమెండేషన్ ఉంది. ఇది కంటిన్యూగా ట్రెండింగ్లో ఉంది. ప్రస్తుతం one twenty two one twenty three ఉంది. And lowest hundred rupees, highest one seventy two. టెక్నికల్గా బాగుంది, ఇంప్రూవ్ అయింది, సిక్స్టీ టూ ఉంది. అండ్ ఆల్మోస్ట్ అన్ని మూవింగ్ యావరేజ్ కూడా క్రాస్ అయింది కాబట్టి ఇది ఈ రోజు కొద్దిగా పెరగడానికి ఛాన్సెస్ ఎక్కువ ఉంది, ఒకవేళ మార్కెట్ సెంటిమెంట్ బాగుంటే. నెక్స్ట్ డిఎల్ఎఫ్. డిఎల్ఎఫ్ ప్రస్తుతం సిక్స్ నైంటీ ఫైవ్ ఉంది. Lowest six twenty two, highest nine six seven. Almost highest నుంచి థర్టీ ఫార్టీ పర్సెంట్ తగ్గింది. మంచి ఫండమెంటల్ కంపెనీ. ఆర్ఎస్ఐ కూడా బాగుంది, ఫిఫ్టీ ఫోర్ ఉంది. బట్ కంటిన్యూగా మన థర్డ్ మార్చ్ నుంచి పెరుగుతుంది. మధ్య ఒక రెండు మూడు రోజులు డౌన్ అయినా కానీ. బట్ ఇక్కడ మూవింగ్ యావరేజ్ ప్రకారం కొద్దిగా తేడా, కొద్దిగా వీటిని క్రాస్ కావాలి. ఎప్పుడైతే seven forty five and seven seventy cross అవుతుందో అప్పుడు ఎక్కువ మూమెంట్ వచ్చే అవకాశం ఉందిగా గుర్తించండి.
నెక్స్ట్ జిఎస్సి జిఎస్సి ప్రస్తుతం ఫోర్ ఫార్టీ ఫైవ్ రూపీస్ ఉంది lowest three ten highest five twenty five ఇది టెక్నికల్గా బాగుంది సిక్స్టీ సెవెన్ సిక్స్టీ ఎయిట్ ఉంది and almost moving average cross అయింది కాబట్టి ఇది పెరగడానికి ఆస్కారం ఎక్కువ ఉంది ఇందులో అది గుర్తించండి నెక్స్ట్ ఈ బ్లూ జెట్ హెల్త్ కేర్ ఇది బహుశా రీసెంట్లో కొత్త షేర్ ఉన్నట్టున్నది ఫండమెంటల్గా నాకు నేను చూడలేదు అది గుర్తించండి టెక్నికల్ చూద్దాం ప్రస్తుతం నైన్ not six ఉంది lowest lowest three forty seven almost lowest నుంచి బాగానే పెరిగింది highest nine sixty eight highest దగ్గర ఉంది టెక్నికల్ కూడా ఇది బాగానే కనిపిస్తుంది సిక్స్టీ సిక్స్ కానీ మన మూవింగ్ యావరేజ్ పైన ఉంది బట్ కొద్ది కొద్దిగా తగ్గుతున్నట్టుగా కనిపిస్తుంది అది గుర్తించండి ఎన్ఎండిసి ఎన్ఎండిసి ఫండమెంటల్ కంపెనీ దీని తక్కువ రేట్లో ఉంది నా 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 ఆలోచన ప్రకారము ముందు ముందు పెరిగే అవకాశం ఉంది ఇది మొన్న బోనస్ షేర్ ఇచ్చిన మూలంగా దీన్ని వన్ బై త్రీ రేటు వచ్చింది బట్ ముందు ముందు పెరగడానికి అవకాశం ఉంది అండ్ ప్రస్తుతం సిక్స్టీ ఎయిట్ రూపీస్ ఉంది lowest sixty rupees highest ninety five rupees ఇది టెక్నికల్గా ఇంప్రూవ్ అయ్యి ఫిఫ్టీ ఫైవ్ ఉంది RSI and almost moving average కూడా మన క్రాస్ అయ్యి మళ్ళీ కిందకు వచ్చింది ఎప్పుడైతే సెవెంటీ ఇప్పుడు సిక్స్టీ సెవెన్ సిక్స్టీ ఎయిట్ ఉంది కాబట్టి సెవెంటీ క్రాస్ అయిన తర్వాత ఇక్కడ హై మూవ్మెంట్ వచ్చే అవకాశం ఉంది నెక్స్ట్ హెల్త్ కేర్ గ్లోబ్ ప్రస్తుతం five twenty three lowest three twenty six highest five six seven five six seven టెక్నికల్గా బా బాగుందని చెప్పుకోవచ్చు సిక్స్టీ ఉంది RSI and almost moving average కూడా ఆల్మోస్ట్ క్రాస్ అయింది క్రాస్ అయ్యి మనం ఆల్మోస్ట్ ట్వంటీ టూ రూపీస్ అయింది ఈరోజు ఈ షేరు పెరగడానికి అవకాశం ఉంది నెక్స్ట్ ఎన్సిసి ఎన్సిసి ప్రస్తుతం two naught six lowest one seventy highest three sixty four technical ఇది కూడా బాగా ఇంప్రూవ్ అయింది ఫిఫ్టీ ఎయిట్ ఫిఫ్టీ నైన్ ఉంది కంటిన్యూగా ఇక్కడ కంటిన్యూ తగ్గిన తర్వాత కన్సాలిడేషన్ జరిగి పెరుగు పెరుగుతుంది గత వన్ వీక్ నుంచి బట్ మూవింగ్ యావరేజెస్ ఇక్కడ two two thirty seven two fifty cross అయితే దీనిలో ఎక్కువ మూవ్మెంట్ వచ్చే అవకాశం ఉంది బట్ ఫండమెంటల్ కంపెనీగా గుర్తించండి లిబర్టీ సోర్స్ ఇది కూడా ఒక మంచి ఫండమెంటల్ కంపెనీ అండ్ లింక్ ఇప్పుడు లింక్ ప్రొడక్ట్స్ బోనస్ ఇవ్వడానికి గవర్నమెంట్ సొల్యూషన్ కాబట్టి షేర్ పెట్టడానికి అవకాశం ఉంది ప్రస్తుతం త్రీ థర్టీ త్రీ థర్టీ త్రీ ఉంది lowest two sixty one highest five seventy టెక్నికల్గా కూడా బాగా బాగుంది ఫిఫ్టీ ఉంది కంటిన్యూగా ఫోర్ డేస్ పెరుగుతుంది బట్ మూవింగ్ యావరేజ్ ప్రకారం three sixty seven four naught five four fifteen cross అయిన తర్వాతనే ఎక్కువ మూవ్మెంట్ వచ్చే అవకాశం ఉంది గుర్తించండి నెక్స్ట్ ఎంఆర్పిఎల్ ఎంఆర్పిఎల్ ప్రస్తుతము వన్ థర్టీ సిక్స్ ఉంది lowest nine eight nine eight ninety eight highest two sixty టెక్నికల్గా ఇది చాలా ఇంప్రూవ్ అయింది RSI sixty eight sixty nine ఉంది ఆల్మోస్ట్ ఇది కంటిన్యూగా పెరుగుతుంది ఆల్మోస్ట్ థర్డ్ మంత్ నుంచి పెరిగింది నేను మొన్న ఫ్రైడే కూడా ఆల్మోస్ట్ ఎయిటీన్ రూపీస్ పెరిగింది ఇప్పుడు ఇది one thirty one three one thirty six ఉంది ఇది వన్ ఫిఫ్టీ క్రాస్ అయితే ఇది ఎక్కువ మూవ్మెంట్ వచ్చే అవకాశంగా గుర్తించండి నెక్స్ట్ పవర్ గ్రిడ్ ప్రస్తుతం two eight three lowest two forty seven highest three six three sixty six ఇది కూడా ఫండమెంటల్ కంపెనీ టెక్నికల్గా బాగుంది సిక్స్టీ త్రీ మన ఆర్ఎస్ఐ ఉంది. అంటే ఇది మూవింగ్ యావరేజ్ కూడా almost twenty and fifty cross అయింది and hundred two hundred cross కావాలి. సో టూ నైన్ సెవెన్ ఇక్కడ నుంచి ఒక ఫిఫ్టీన్ రూపీస్ పెరిగిన తర్వాత చాలా మూమెంట్ వచ్చే అవకాశం ఉంది. సో ఇలా మనం ప్రతి షేర్ను కూడా టెక్నికల్గా చూడడం కూడా నేర్చుకోవాలి. టెక్నికల్ అంటే కంపెనీ బాగున్నా టెక్నికల్గా బాగుండాలి. ఈ రెండు కుదిరినప్పుడే మనం పెట్టుబడి పెడితే లాభాలు లాభాలు వచ్చి ఎక్కువ వచ్చే అవకాశం ఉంటుంది. సో వార్త ముగించే ముందు thanks for watching today Mirror.